రుణమాఫీ అంశంలో బీఆర్ఎస్ను ఇరకాటంలో పెట్టేందుకు Congress సరికొత్త వ్యూహాన్ని ఎంచుకున్నది. గత కొన్ని రోజుల నుంచి రుణమాఫీ అంశంలో బీఆర్ఎస్, Congress లీడర్ల మధ్య విమర్శలు, కౌంటర్లు కొనసాగుతున్నాయి. ఇరు పార్టీలకు చెందిన నేతలు ప్రెస్ మీట్లు, మీటింగ్లు, సోషల్ మీడియాలో పరస్పర విమర్శలు చేసుకుంటున్నారు. దీంతో ప్రజలకు ఒక స్పష్టత ఇవ్వాలని టీపీసీసీ కీలక నిర్ణయం తీసుకున్నది. బీఆర్ఎస్, Congress పార్టీల ఆధ్వర్యంలో జరిగిన రుణమాఫీ వివరాలను స్పష్టంగా ప్రజల ముందుకు పెట్టనున్నారు. ఎయిట్ కాలమ్స్ లో రెండు ప్రభుత్వాల హయాంలో జరిగిన స్కీమ్ అమలు తీరును వివరించనున్నారు. మార్కెట్లు, మండల కేంద్రాలు, రైతు వేదికల్లో ప్రదర్శించనున్నారు. జిల్లా కేంద్రాలలోని వివిధ కూడళ్ల వద్ద భారీ స్థాయిలో ఫ్లెక్సీల ఏర్పాటుకు ప్రణాళిక తయారు చేస్తున్నారు. టీపీసీసీ ఇప్పటికే నిర్ణయం తీసుకోగా అన్ని జిల్లాల డీసీసీలకు ఆదేశాలు జారీ చేయనున్నది. ఈ ఏడాది జూలై పదహైదున రుణమాఫీకి జీవో రిలీజ్ చేసిన Congress సర్కారు ఏకకాలంలోని రెండు లక్షల వరకు రుణమాఫీని అమలు చేసింది. పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు పాయింట్ పంతొమ్మిది కోట్లతో ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది లబ్ధిదారులకు రుణమాఫీ జరిగిందని ప్రభుత్వం వెల్లడించింది. పవర్లోకి వచ్చిన ఎనిమిది నెలల్లోని మొదటి పంట కాలంలో ఆగస్టు పదహైదు నాటికి పద్దెనిమిది వేల కోట్లతో రుణమాఫీ చేశామని, బడ్జెట్లో ముప్పై ఒక్క వేల కోట్లు పొందుపరిచామని Congress ప్రభుత్వం పేర్కొంటున్నది. బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీకి రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదమూడున, రెండు వేల ఇరవై మార్చి పదిహేడున జీవోలు విడుదల చేసింది. రెండు వేల పద్నాలుగు రుణమాఫీని నాలుగేండ్ల పాటు నాలుగు వాయిదాలలో చేశారు. ఇందుకు వరుసగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నాలుగు వేల నలభై కోట్ల రూపాయలు, నాలుగు వేల నలభై కోట్ల రూపాయలు, నాలుగు వేల ఇరవై ఐదు కోట్ల రూపాయలు, నాలుగు వేల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల చొప్పున విడుదల చేశారు. అయితే వీటి వల్ల రైతులకు ఎలాంటి ప్రయోజనం లేదని, అసలు అలాగే ఉండగా వడ్డీకి సర్దుబాటు చేశారని Congress వివరిస్తున్నది. రెండు వేల పద్దెనిమిదిలో రుణమాఫీని మూడేండ్ల పాటు కొనసాగించారు. రెండు వేల పద్నాలుగులో కేవలం వడ్డీని మాఫీ జరగగా రెండు వేల పద్దెనిమిదిలో అసలు కంటే వడ్డీకే సర్దుబాటు ఎక్కువగా జరిగిందని Congress ప్రచారం చేయనున్నది. రెండు వేల పద్నాలుగులో పదహారు వేల నూట నలభై నాలుగు కోట్లు, రెండు వేల పద్దెనిమిదిలో పదకొండు వేల తొమ్మిది వందల పది కోట్ల చొప్పున మాత్రమే నిధులు కేటాయించారని Congress వెల్లడించనున్నది.